Hi hello guys, welcome back to our channel Mani the rider. మనం ఇవాళ తాడపత్రిలో నాలుగో స్టోర్ అయితే విజిట్ చేసాం. ఇక్కడ ఉన్న గణేష్ ఐడిల్స్ అలాగే వాటి ప్రైస్ కూడా ఈ వీడియోలో మనం రివీల్ చేద్దాం. ఇంకా చాలా మంది అడ్రస్ అడ్రస్ అని కామెంట్ చేస్తున్నారు. పక్కా నేను ప్రతి ఒక్క వీడియోలో అడ్రస్ మెన్షన్ చేస్తున్నా. మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తే అడ్రస్ తెలుస్తుంది. అందుకే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అడ్రస్ పక్కా మెన్షన్ చేస్తా. ఈ వీడియోలో కూడా వీడియో లాస్ట్లో అడ్రస్ అయితే నేను పక్కా చూపిస్తాను. ఇంకా ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం ఇక్కడ ఉన్న గణేష్ ఐడిల్స్ హైట్ ప్రైజెస్ చూద్దాం. ఇక్కడ అన్న వాళ్ళు ఉన్నారు, అన్న వాళ్ళని అడిగి తెలుసుకుందాం. మీ పేరన్నా?
నవీన్ అన్న.
నవీన్. ఓకే, ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఒక గణేష్ నంది మీద కూర్చున్నట్లు ఉంటుంది. పైన బ్యాక్గ్రౌండ్ లో వెంకటేశ్వర స్వామి కూడా ఉంటాడు. ఇది ఎన్ని అడుగులన్నా? 11 అడుగులు వస్తుంది. ప్రైస్ అన్న 30,000. 11 అడుగులు 30,000. ఇంకా ఇటు సైడ్ చూసుకున్నట్లయితే గణేష్ సింహాసనం మీద కూర్చున్నట్లు ఇటు సైడ్ పరమేశ్వరుడు, అటు సైడ్ పార్వతీదేవి కూడా ఉంటుంది. ఇది ఎన్ని అడుగులన్నా?
10.5 వస్తుంది.
10.5 అడుగులు వస్తుంది. ప్రైస్ అన్న 30,000.
30
ఇది కూడా సేమ్ ప్రైస్. ఇంకా ఇదైతే ముంబై స్టైల్ అనుకోవాలా మనం ఒక రకంగా అయితే. గణేశుడు సింహాసనం మీద కూర్చుంటాడు.
28 వస్తుంది.
వెనకాల అది రౌండ్ గా ఉంది కదా, దాన్ని వచ్చేసి సూర్యచక్రం అంటారు. ఆ పైన పరమేశ్వరుడు కూడా ఉన్నాడు. ఇది ఎన్ని అడుగులన్నా?
11 వస్తుందన్న.
11 అడుగులు వస్తుంది. ప్రైస్ 29.
29.
ఇప్పుడు నేను ప్రైస్ హైట్ చెప్తున్నా కదా, ఈ ప్రైస్ ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు. అన్న వాళ్ళు మనకు ఐడియా కోసం చెప్తారు. మీరు డైరెక్ట్ స్టోర్ విజిట్ చేస్తే అన్న వాళ్ళు నెగోషియేషన్ కూడా ఉంటుంది, బాగా ఫ్రీగా మూవ్ అవుతారు. మీకు కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా అన్న వాళ్ళు కూడా ప్రైస్ తగ్గడం జరుగుతుంది. పక్కా స్టోర్కి విజిట్ చేయండి. నేను వీడియో లాస్ట్లో అన్న వాళ్ళ కాంటాక్ట్ నెంబర్, పైగా ప్లేస్ మొత్తం మీకు ఎగ్జాక్ట్ ఎక్కడ వాళ్ళో కూడా చూపిస్తా. ఇంక ఈ గణేష్ ఐడియా చూడండి, చాలా వెడల్పు ఉంది. బ్యాక్గ్రౌండ్ లో మనం చూసుకున్నట్లయితే విష్ణుమూర్తి పంచముఖం కలిగి ఉంటుంది. ఇదేనా అడుగులన్నా?
11 వస్తుందన్న.
11 అడుగులు. ప్రైస్ అన్న
12 వస్తుంది. 12
11 నుంచి 12 అడుగుల లోపు ఉంటుంది, అటు ఇటు అంతే.
11 30 అన్న.
ప్రైస్ అన్న 30,000 సేమ్. ఇప్పుడు మీరు చూసారు కదా, ఇవన్నీ సేమ్ హైట్ సేమ్, కొద్దిగా డిఫరెన్స్ అయితే ఉన్నాయి అంతే. అటు సైడ్ వెళ్దాం. ఇప్పుడు ఈ గణేష్ చూడండి, ఒక పీట మీద కూర్చున్నట్లు బ్యాక్గ్రౌండ్ లో సూర్యచక్రం ఉంటాయి, అలాగే అక్కడ పరమేశ్వరుడు కూడా ఉంటాయి. దీన్ని మనం లంబవారి గార్డెన్ కూడా వెళ్ళచ్చు. పెద్ద పొట్టేసుకుని గణేష్ అయితే కూర్చుంటాడు. ఎన్ని అడుగులు అన్న? 10 feet. 10 to 11 feet అయితే ఉంటుందంట. ప్రైస్
ప్రైస్ 29.
29,000 అయితే చెప్తున్నారు. ఇంకా ఇక్కడ ఆల్రెడీ బుకింగ్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇలా పేపర్ లేదా కండో ఏమైనా కట్టినది అయితే ఆ గణేష్ ఐడిల్స్ బుక్ అయిపోయినట్లు. మీరు మళ్ళీ వచ్చి అవే అడగాకండి, వాళ్ళకి ఇబ్బంది పెట్టాకండి. వీడియో చూసి అవి బుక్ అయిపోయి ఉంటాయి. ఇంకే గణేష్ చూడండి, ఒక సింహాసనం మీద కూర్చుంటాడు. రెండు సైడ్లు ఇటువైపు ఒక ఏనుగు, అటువైపు ఒక ఏనుగు ఉంటుంది. బ్యాక్గ్రౌండ్ లో అయితే మనకు పరమేశ్వరుడు ఉంటాడు. కృష్ణుడు, ఓకే సారీ కృష్ణుడు అంట. ఇదేనా అడుగులన్నా?
11 వస్తుందన్న.
11 ఫీట్ అయితే ఉంటుంది. ప్రైస్ ఇదైతే 31,000 చెప్తున్నారు.
ప్రైస్ 31 అన్న.
ఇంకే గణేష్ నాలుగు చేతులను కలిపి ఒక పీట మీద కూర్చుంటాడు. ఇదేనా అడుగులన్నా?
10 9
9 to 10 feet అయితే ఉంటుంది. ప్రైస్
ప్రైస్ 22 అన్న.
22,000 అయితే చెప్తున్నారు ఇది.
ఇది అది రెండు సేమ్, కొద్దిగా కలర్ అయితే చేంజ్ అవుతూ ఉంటుంది. ఇది చూడండి ఫుల్ డిఫరెంట్. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. ఇది గరుడే కానీ మాస్క్ తగిలించినట్టు ఉంది, చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది ఎన్ని అడుగులన్నా?
ఇది సేమ్ 10, 11 అన్న.
10 to 11 feet అయితే ఉంటుంది. ప్రైస్ 30,000 చెప్తున్నారు.
31.
ఇది చాలా డిఫరెంట్ అయితే ఇప్పటి వరకు నేను చూసిన అయితే.
31.
ఇంకా ఇక్కడ చూడండి, బ్యాక్ సైడ్ లో వింగ్స్ ఉంటాయి, ఇక్కడ చేతిలో గద కూడా ఆయుధం ఉంటుంది, ఒక సింహాసనం మీద కూర్చున్నట్లు. ఇది ఎన్ని అడుగులన్నా?
Same 11.
11 feet height ఉంటుంది. ప్రైస్ అన్న 31.
Price 31
ఇది కూడా 31,000. ఇది ఇందాక చూసాం కదా, ఆ మోడల్లోనే కొద్దిగా కలర్ డిఫరెన్స్. లోపలికి వెళ్దాం. ఇక్కడ మనకు స్టార్టింగ్ లోనే చూసుకున్నట్లయితే గణేష్ నంది మీద కూర్చున్నట్లు ఉంటుంది. మాక్సిమం ఇది ఎన్ని అడుగులన్నా?
అన్న. ఇది 6, 7 వస్తుంది అన్న.
6 to 7 feet అయితే ఉంటుంది. ప్రైస్ అన్న
15 వస్తుంది అన్న.
15K. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక సైడ్ ఆంజనేయ స్వామి ఉంటాడు, అలాగే బ్యాక్గ్రౌండ్ లో అయోధ్య టైప్ లో దాన్ని అయితే డెకరేట్ చేశారు. ఇది ఎన్ని అడుగులన్నా?
అన్న ఇది 8, 10, 9 వస్తుంది అన్న.
8 నుంచి 9 ఫీట్ లోపు అయితే ఉంటుంది. ప్రైస్ అన్న 25,000 అయితే చెప్తున్నారు.
25 అన్న.
ఇది ఇటు సైడ్ చూద్దాం. ఈ గణేష్ అయితే ఫుల్ డిఫరెన్స్ చూడండి. ఇట్లా అది చాలా తక్కువ ఉండేది. మాక్సిమం స్టోర్ లో 1 2 ఎన్ని పీసులు ఉన్నాయనేది ఒక పీసే ఉందంట.
ఒక పీసే అన్న, సింగిల్ పీస్.
వీళ్ళని తొందరగా వస్తే ఇది మీకు దొరుకుతుంది. కింద చూడండి 1 2 ఏనుగులు. ఇటు సైడ్ చూడండి ఎలక ఎంత లాస్ట్ ఉందో, మాక్సిమం ఎవరు చూసిండారు. చాలా డిఫరెంట్ గా అయితే ఉంది ఐడిలో. ఇది ఎన్ని అడుగులు వస్తుందన్న?
ఇది 9, 10 వస్తుంది అన్న.
9 to 10 feet ఉంటుంది. ప్రైస్ అన్న 30,000.
ప్రైస్ 30.
30,000. ఇంకా ఇది చూసుకున్నా మనకు ముంబై స్టైల్లోనే ఉంటుంది. సింహాసనం కూర్చున్నట్లు వెనకాల సూర్యచక్రం లాగా అది ఉంటుంది. చేతులు ఇటు సైడ్ గద, గద కాడ ఎలుక ఉంటుంది. ఇది ఎన్ని అడుగులన్నా?
ఇది 10 వస్తుంది అన్న.
10 ఫీట్ వస్తుంది. ప్రైస్ 30,000.
30.
ఇంకా ఇది చూడండి, బ్యాక్గ్రౌండ్ నెమలి లాగే ఉంది. అలాగే అటు సైడ్ చూసుకున్నా మనకు నెమలి ఉంటుంది. ఎలుక కూడా చాలా పెద్దగా ఉంది దీనిలో చూస్తే. ఇది ఎన్ని అడుగులన్నా?
ఇది కూడా 10 ఫీట్ వస్తుంది అన్న.
బ్యాక్గ్రౌండ్ తో
ఆ బ్యాక్గ్రౌండ్
కలిపి 10 ఫీట్ ఉంటుంది. ఇది ప్రైస్ 30,000.
30,000.
ఇంకా ఇది కూడా ముంబై స్టైలే. మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే శివాజీ మహారాజ్ కూడా ఉన్నాడు. బ్యాక్ సైడ్ సూర్యచక్రం. ఎందుకు దీంట్లో కొద్దిగా డిఫరెంట్ ఏంటంటే గణేష్ నిలబడినట్టు స్టాండింగ్ పొజిషన్ లో ఉంటుంది. ఇది ఎన్ని అడుగులను?
ఇది 9, 8 వస్తుంది అన్న.
అంటే 8 to 9 feet అయితే ఉంటుంది. కొద్దిగా ఇంచెస్ డిఫరెన్స్ అంతే. ప్రైస్ 80,000, 18,000.
80,000.
చాలా తక్కువ ఇది నాకు తెలిసి. ఇంకే గణేష్ చూడండి, ఒక శంకు మీద, శంకువే కదన్నా, శంకు మీద కూర్చున్నట్లు ఉంటుంది.
సింపుల్.
ఇటు సైడ్ కృష్ణుడు కూడా ఉన్నాడు మనకు. ఇదన్న అడుగులన్నా?
6, 5 వస్తుంది అన్న.
6-5. ప్రైస్ అన్న
ప్రైస్ 30, 15 అన్న.
15, 15,000. పక్క నెగోషియేషన్ ఉంటుంది, ఫిక్స్డ్ రేట్లు ఏం కాదు. పక్క స్టోర్కి అయితే విజిట్ చేయండి. ఇంక నంది మీద గణేష్ అయితే చూడండి, ఇది డిఫరెంట్ కలర్. గ్రీన్ కలర్ కూడా చాలా రేర్, మనం తక్కువ చూస్తాం. ఇది పైన పాము పడకలు కూడా ఉన్నాయి. ఇది ఎన్ని అడుగులన్నా?
ఇది 5, 5 to 6 వస్తుంది అన్న.
5 to 6 అయితే 8 వస్తుంది. ప్రైస్ అన్న 15,000.
50,000.
ఇంకా ఇది నంది మీద కూర్చున్న గణేశుడు, సేమ్ రెండు ఒకటే, కలర్స్ చేంజ్ అంతే. ఈ గణేష్ ఐడల్ చూడండి, ఇది కూడా చాలా డిఫరెంట్ అండ్ యూనిక్ కూడా ఉంది. ఇది ఎన్ని అడుగులు వస్తుంది అన్న?
3.5 వస్తుంది అన్న.
3.5 వస్తుంది. ప్రైస్ అన్న 6,000, చాలా తక్కువ ఇది కూడా.
6,000. అవును,
6,000 అంటే 3 ఫీట్. ఎందుకంటే వెడల్పు ఉంది, పైగా డిఫరెంట్గా ఉంది కాబట్టి కొద్దిగా ఇది 3 అడుగులు అయినా కొద్దిగా ప్రైస్ బాగానే ఉంది, రీజనబుల్ గానే. మనం వచ్చి చూద్దాం. ఇది కూడా దాదాపు ముంబై స్టైల్లోనే ఉంటుంది, కానీ కొద్దిగా డిఫరెన్స్ అయితే మనలాగా ఉంది. ఒక పీట మీద కూర్చున్నట్లు, పైగా బ్యాక్గ్రౌండ్ లో పరమేశ్వరుడు ఉన్నాడు. ఈ చేతిలో డమరుకం, ఈ చేతిలో ఇంకోటి పట్టుకున్నారు. ఇదే అడుగులన్నా 9 ఫీట్ వస్తుంది.
ఇది 9 వస్తుంది అన్న. 9 9 21 అన్న.
ప్రైస్ అన్న 21K, 21,000 ఇది.
21.
అటు సైడ్ వెళ్దాం. ఇంకెక్కడ చూసుకున్నా మనకు స్టాండింగ్ గణేష్, బ్యాక్ సైడ్ ఇది జిల్లా బాణాలు, అదే అంబులు తగిలిచ్చే అంటారు కదా, రాముడు టైప్ లో.
బాణాలు రాముడు.
ఇది ఎన్ని అడుగులన్నా?
రాముడు అన్న. ఇది 8 9 వస్తుంది అన్న.
8 to 9 feet అయితే హైట్ ఉంటుందంట. ప్రైస్ అన్న 19,000.
19 అన్న. 19,000.
మీరు ఇక్కడ చూసుకుంటే ఈ గణేష్ ఐడల్ కూడా బుక్ అయిపోయింది. చూసారా ఇక్కడ కూడా ఎంత ఫాస్ట్ గా బుకింగ్ ఉందో. నేను మాక్సిమం ఇంకా స్టార్ట్ అయింది అనుకున్నా, చాలా వరకు అయితే బుకింగ్ అయిపోయాయంట. ఇంక ఈ గణేష్ చూడండి, ఇది కూడా కొద్దిగా డిఫరెంట్ ఈ సీజన్ లో. పాము పడగల మీద, పాము పడగల పైన ఉంటాయి, పాము మీద గణేష్ కూర్చున్నట్లు ఉంటది. ఇది ఎన్ని అడుగులన్నా?
ఇది 10 వస్తుంది అన్న.
10 ఫీట్ వస్తుందంట. ప్రైస్ అన్న 25K అయితే చెప్తున్నారు.
ప్రైస్ 25 అన్న. ఇది
ఇంకా ఇది చూడండి లంబోదరుడు, పైన ఇది దీన్ని ఏమంటారన్న, టోపీ లాగా, పెళ్లి కొడుకు టోపీ అంట.
టోపీ, పెళ్లి కొడుకు టోపీ
ఇది ఎన్ని అడుగులు వస్తుందన్న?
అన్న. ఇది 7 8 వస్తుంది అన్న.
7 to 8 feet అయితే హైట్ అయితే ఉంటుంది. ప్రైస్ అన్న 20K.
ప్రైస్ 20 అన్న. 20K.
ఇంకా ఇటు సైడ్ చూసుకున్నట్లయితే ఇక్కడ అమ్మవార్లు అయితే ఇద్దరు ఉన్నారు, అటు సైడ్ ఒకరు, ఇటు సైడ్ ఒకరు. పైగా ఇటు పైగా నెమలి, అటు పక్క 2 నెమళ్ళు అయితే ఉన్నాయి.
నెంబర్
ఇది ఎన్ని అడుగులన్నా?
ఇది 5 to 7 వస్తుంది అన్న.
ఇది కూడా 5 to 7, 5 అడుగుల నుంచి బ్యాక్గ్రౌండ్ తో కలిపితే కొద్దిగా డిఫరెన్స్ వస్తుంది కాబట్టి అలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. 5 నుంచి 7 అడుగుల లోపు ఉంటుంది. ఎంత అన్నా?
16 17,000 వస్తుంది అన్న.
17,000 అయితే చెప్తారు, మళ్ళీ తగ్గిస్తారు, ఫిక్స్డ్ రేట్లు అయితే కాదు. ఇంక ఇది చూడండి, శంకు టైప్ లో అన్నా చూసాం కదా, ఇది ఏమంటే కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది, కొద్దిగా కలర్ డిఫరెంట్, సేమ్ అంతా ఒకటే.
సేమ్ అదే శంకు కలర్
ఇంకా మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే గణేషుడు చాలా సింపుల్ గా అన్నాడు. ఒకప్పుడు అన్ని చోట్ల ఇదే గణేషుడు ఉండేది నా చిన్నప్పుడు అయితే. ఇవే బాగుంటాయి, డిజైన్స్ అవేం లేకుండా. ఇది ఎన్ని అడుగులన్నా?
అన్న. ఇది 9 to 10 8 to 9 to 8 వస్తుంది అన్న.
8 to 10 9 feet అయితే హైట్ ఉంటుంది బ్యాక్గ్రౌండ్ తో కలిపి. ఎంత అన్న ప్రైస్?
23,000 అన్న.
23,000 చెప్పారు దీన్ని. ఇటు సైడ్ చూద్దాం. ఇంక ఇటు సైడ్ ఇటు పక్క లక్ష్మణుడు, అటు పక్క రాముడా. రాముడు లక్ష్మణుడు, పైన శివలింగం ఉంది, శివలింగం పైన పాంపడగలు కూడా ఉన్నాయి.
శివుడు
సింహాసనం మీద కూర్చున్నట్లు ఉంటుంది. ఎన్ని అడుగులన్నా?
8 to 7 వస్తుంది అన్న.
7 to 8 feet height అయితే ఉంటుంది. ప్రైస్ అన్న
ప్రైజ్ 20 అన్న.
20,000 చెప్తున్నారు, తగ్గిస్తారు మళ్ళీ, ఫిక్స్ ఏం కాదు.
ఇది కూడా చూడండి, ఇది కొద్దిగా డిఫరెంట్. కింద చూసుకున్నట్లయితే పాము ఉంటుంది, మళ్ళీ గరుడు కూడా ఉన్నాడు, పైన పాము పడగలు. ఇటు సైడ్ నంది చూడండి గద పట్టుకొని. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి దీంతో. ఇది ఎన్ని అడుగులన్నా?
ఇది సేమ్ నా, 7 to 8 వస్తుంది అన్న.
ఇది కూడా 7 నుంచి 8 అడుగుల లోపు అయితే ఉంటుంది. ప్రైస్ అన్న?
ప్రైస్ 29 వస్తుంది అన్న.
29,000 అయితే చెప్తున్నారు దీన్ని. ఇంకా అటు సైడ్ చూసుకుంటే ఇది బుకింగ్ అయిపోయింది. ఇది చూడండి, సింహాసనం మీద కూర్చున్నట్లు ఉంటాడు గణేశుడు. ఇది ఎన్ని అడుగులు వస్తుంది అన్న?
అన్న ఇది 6 to 7 వస్తుంది అన్న.
ఇది గణేశుడు, పైగా బ్యాక్గ్రౌండ్ ఎక్కువ ఉంది కాబట్టి 6 నుంచి 7 ఫీట్ మధ్యలో ఉంటుంది. ఆ వైట్ గరుడు కూడా ఉన్నాడు. బ్యాక్గ్రౌండ్ ఇంకా పక్కా అంటే మనకి 8 ఫీట్ కూడా రావచ్చు అంట ఇది. దీని ప్రైస్ అన్న?
19,000 అన్న.
దీని ప్రైస్ వచ్చేసి 19,000. ఇటు సైడ్ చూడండి, ఇందాక నేను చెప్పా కదా సింపుల్ కానీ అందులో ఇది గోల్డ్ కలర్, కొద్దిగా హైట్ కూడా తక్కువ. ఇది ఎన్ని అడుగులన్నా?
6 to 7 వస్తుంది అన్న.
ఇది 6 నుంచి 7 అడుగుల లోపు అయితే ఉంటుంది. ప్రైస్ అన్న?
ప్రైజ్ ఇది 17 వస్తుంది అన్న.
ఇది 17,000 అయితే చెప్తున్నారు ఇది. ఇంకా ఇది చూడండి, నందీశ్వరుడి మీద కూర్చున్న గణేశుడు. ఇది కూడా కలర్ డిఫరెంట్. ఇవి కొన్ని రేర్ పీసెస్ అంటాం కదా, ఆ టైప్లో ఇది. ఇది ఎన్ని అడుగులు వస్తుందన్న?
9 to 10 వస్తుంది అన్న.
ఇది 9 to 10 feet height అయితే ఉంటుందంట. ప్రైస్ అన్న?
23,000 అన్న.
23,000 అయితే చెప్తున్నారు. ఇది సేమ్ హైటా?
సేమ్ హైటే
ఈ రెండు సేమ్. ఏమంటే అక్కడ నంది ఉంది, ఇక్కడ సింహం ఉంది, కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది, మిగతా అంతా సేమ్. ఇంకా ఇది చూడండి, దీన్ని ఒక రకంగా ముంబై స్టైల్ అనాలో లేదా మన స్టైల్ అనాలో కూడా కాదు. గుర్రాలు 1, 2, 3, 4 గుర్రాలు ఉన్నాయి. ఆ పైన శివాజీ మహారాజు కూడా ఉన్నాడు. ఇది ఎన్ని అడుగులన్నా?
అన్న. ఇది 9 to 10 వస్తుంది. కాస్ట్ వచ్చేసి 28 వస్తుంది అన్న.
ఇది 9 నుంచి 10 అడుగుల లోపు ఉంటుంది. ప్రైస్ అయితే 28,000 అయితే చెప్తున్నారు. ఇది చూడండి, ఒక ఫ్లవర్ మీద గణేషుడు కూర్చున్నట్లు, పైన కిరీటం దగ్గర చూసుకుంటే కృష్ణుడు కూడా ఉన్నాడు. బ్యాక్గ్రౌండ్ లో సూర్యచక్రం కూడా ఉంది. ఇది ఎన్ని అడుగులన్నా?
8 to 9 వస్తుంది అన్న.
ఇది 8 feet to 9 feet లోపు ఉంటుంది. ప్రైస్ అన్న?
ప్రైస్ 20.
20,000 అయితే చెప్తున్నారు. ఇది ఈ స్టోర్లో ఇది రెండోది. మామూలుగా అయితే స్టోర్కి ఒకటి ఈ కలర్ గణేష్ ఐడియల్ ఉంటుంది, వీళ్ళ దగ్గర రెండు ఉన్నాయి. పైగా మనం అక్కడ చూసుకున్నట్లయితే రాముడు, ఇటు సైడ్ ఆంజనేయ స్వామి, బ్యాక్గ్రౌండ్లో అది అయోధ్య. ఇది ఎన్ని అడుగులన్నా?
ఇది సేమ్ 6 7 వస్తుంది అన్న.
6 to 7 feet height అయితే ఉంటుంది. ప్రైస్ 20,000 ఇది.
ప్రైస్ 20
ఇంకా మనకి ఈ స్టోర్లో అయితే లాస్ట్ అన్నీ కవర్ చేసాం. మీరు ఇప్పుడు చూసారు కదా ఈ గణేష్ ఐడియల్స్లో అన్నిట్లో మీకు ఏది బాగా నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా లాస్ట్ ఇది చూడండి, ఇది వచ్చేసి రథం, ముందర ఎలుకలే రథాన్ని లాక్కుపోతున్నట్టు. ఇంక పైన ఇది ఉంది కదా, మన సైడ్ పెళ్లి కొడుకు టైప్ అంటారు, ఇంకొంతమంది దీన్ని పహాడి అని కూడా అంటారు. ఇది ఎన్ని అడుగులన్నా?
అన్న. 8 to 7 వస్తుంది అన్న.
ఇది 7 to 8 feet అయితే ఉంటుంది హైటు.
7 to 8 వస్తుంది.
ప్రైస్ అన్న 20,000 అయితే చెప్తున్నారు.
20.
ఇంకా నేను లాస్ట్ మీకు చెప్పా కదా అడ్రస్ కూడా చూపిస్తా అని, అడ్రస్ చూపిస్తా. పక్కా స్టోర్కి అది విజిట్ చేయండి. ఇప్పుడు మేము ప్రైజెస్ చెప్పామని అవన్నీ ఫిక్స్డ్ రేట్లు ఏం కాదు అన్న మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాడు. ఖచ్చితంగా నెగోషియేషన్ ఉంటుంది. మీరు వచ్చి చూసి మాకు ఇంకా ఇది కావాలి తగ్గేయండి అంటే వాళ్ళు రేట్ చెప్తారు, మీరు కూడా అడగచ్చు, దాంతో ఇబ్బంది ఏం లేదు. నెగోషియేషన్ అయితే పక్కా ఉంటుంది.
ఏమంటే వీలైనంత తొందరగా స్టోర్కి రండి. ఇప్పుడే చాలా వరకు బుక్ అయిపోయాయి. ఎందుకంటే మన వాళ్ళు ఏదనుకుంటారంటే లేట్ చేస్తే వాళ్ళు ప్రైస్ తగ్గిస్తారులే, ఊరికే తక్కువగా తీసుకోవచ్చు అని. కానీ అలా చేయడం వల్ల మనకు నచ్చిన బొమ్మలన్నీ ఎవరెవరు సేల్ చేసి తీసుకొని వెళ్ళిపోతారు. అప్పుడు వచ్చి డిసప్పాయింట్ అయ్యాకంటే ముందు వస్తే మీకే మేలు కదా, అన్న వాళ్ళు తగ్గడం కూడా జరుగుతుంది. అందుకే చెప్పారు వీలైనంత తొందరగా స్టోర్కి అయితే విజిట్ చేయండి. స్టోర్ లొకేషన్ చూపిస్తా ఇప్పుడు. ఇంకా ఈ స్టోర్ కరెక్ట్ అడ్రస్ వచ్చేసి ఇది వచ్చేసి నంద్యాల రోడ్డు. నంద్యాల రోడ్డు ఆడ విహారీ గ్రాండ్స్ ఉంది కదా రెస్టారెంట్, దానికి ఆపోజిట్లోనే ఇట్లా ఫ్లాట్స్ వేసి ఉంటారు. ఈ ఫ్లాట్లలోనే ఇక్కడ వీళ్ళు గణేష్ ఐడిల్స్ అయితే అమ్ముతూ ఉంటారు. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.